నమస్కారం ప్రజలారా. నేను అన్నాను 30 సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలా, ఖచ్చితంగా మనం రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే రాజధాని కట్టుకోవాలని చెప్పి మనం ఏ విధంగా ఆర్ఎన్ఎస్లో కష్టపడి పనిచేసినామో మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా మీరు కూడా నాకు ఏ విధంగా సపోర్ట్ ఇచ్చినారో అన్నను ఖచ్చితంగా 30 సంవత్సరాలు అధికారంలో పెట్టుకోవాలని నేను సంకల్పంగా చేసేదానికి మీరు కూడా ఏ విధంగా నాకు సపోర్ట్ ఇచ్చినారు కూడా నాకు కూడా తెలుసు. అదేవిధంగా ఆర్కే రోజా అనేటువంటి వ్యక్తి ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతుంది అనేది అందరికీ తెలిసిన మాట, మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. రోజా మాట్లాడినటువంటి మాటలకి ఏమన్నా అన్న ఏమన్నా హట్ అయ్యి ఇదైనాడా? లేదు. రోజా దేనికి ఈ విధమైనటువంటి పదజాలం వాడుతుంది? నిజంగానే రోజా మాట్లాడిందా? ఇది అసెంబ్లీలోనే మాట్లాడింది, లేదంటే ఏమన్నా కత్తిరి చతికించారా అనేది కూడా ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. మీ అభిప్రాయాన్ని నాకు మీరు తప్పకుండా అన్న ముఖ్యమంత్రి అయ్యే వరకు తోడుగా ఉంటారా అనేదాన్ని ఒకసారి నేను తెలుసుకోవాలనుకోండా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటే ఇక వీడియోలోకైతే వెళ్దాం. చెప్పమ్మా రోజమ్మ, చెప్పు.
2024 TDP once more, Jagananna no more, Jagananna
sorry, ఏంద్ర ఇది, ఎవరు ఇది పెట్టింది స్వామి? 2024 TDP once more Jagananna Jagananna no more. ఇంకా చెప్పు ఏందో,
Parar.
ఏందిరా ఇదే? మళ్ళా ఇందాం నైనా ఒకసారి.
2024 TDP once more, Jagananna no more, Jagananna Parar.
మనసుల కరగని లోకమే లోకమా.
ఏంది నా జగనన్న, మనం మంత్రి పదవి ఇచ్చి పర్యాటక శాఖ ఇచ్చి జగనన్న నో మోర్ జగనన్న పరార్. యాడికి పోతాడు జగనన్న? మీ అటాట వాళ్ళు మిమ్మల్ని మీ అటాటి స్క్రాప్నంతా తెచ్చి పక్కన పెట్టుకొని ఆ స్క్రాప్ని ఏగి లేక ఈ పాపం అగసాట్లు పడి అన్న చూడు చిక్కటి చిరునవ్వు, ఏమీ తెలియని అమాయకుడు మాదిరి, కరుణామయుడు మాదిరి యాక్టింగ్లు చేసి డ్రామాలు చేసి రోడ్ల పడికి తిరిగి 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిని ఏ విధంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దివాలా చేసి రాజధాని లేకుండా గంజాయికి రాజధాని చేసి డ్రగ్స్కు రాజధాని చేసి ఇసుక మాఫియా మైనింగ్ మాఫియాలు ఏ విధంగా అక్రమాలు చేశాం, ఏ విధంగా అక్రమంగా చెన్నైకి గ్రావెలు తరలిచ్చినాం, నీ అన్నగారు నీ తమ్ముళ్ళు నీ నగిరిలో ఉండే నీ చెంచాగాళ్ళందరూ ఏ విధంగా చేశారు మా ఆర్కే రోజా. మళ్ళా ఒకసారి ఇందాం.
2024 TDP once more, Jagananna no more, Jagananna Parar.
Jagananna పరార్, యాడికి పోతాడో అటైనా సరే యాడికన్నా పదాం అనుకుంటే పానిచ్చారా? కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకోవాల్సి వచ్చా? కోర్టులో పర్మిషన్ తీసుకున్న తరువాత మళ్ళా కదా మనం పరారు అయ్యేది. మనం ఊరికే పరారు ఎట్టవుతాము ఆర్కే రోజా? ఇప్పుడు నువ్వు ఎట్టపోయినావు, నువ్వు బయటకు వచ్చి మాట్లాడినావా? ఇప్పుడు అన్న నీకు మంత్రి పదవి ఇచ్చా, శాసనసభ్యురాలుగా నీకు టికెట్ ఇచ్చా 3-4 సార్లుగా, నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చి బయటికి మాట్లాడలేకున్నావు? అన్న ఒకడే నిలబడుకో ఉన్నాడు. అన్నకు సంబంధించిన నలుగురు ఎవరో ఆ పాలేరుగాళ్ళు పకిరిగాళ్ళు ఎవరు మొన్న ఆయన ఆఫీసులో ఉన్నారు, ఎవరున్నా ఉన్నారా అన్నకు తోడు? దేనికైతే నువ్వు పోయి మాట్లాడలేకపోయినావు? నువ్వు ఎంత సంపాదించుకున్నావు అన్న ద్వారా? అన్న ద్వారా ఎన్ని సైట్లు దొబ్బినావు? అన్న ద్వారా నగిరిలో ఎంత భూ కబ్జాలకు పాల్పడినావు? అన్న ద్వారా నువ్వు ఎంత లబ్ధి పొందినావు? నీ కుటుంబం ఎంత లబ్ధి పొందింది? నీ పాలేరులు ఎంత లబ్ధి పొందినారు? నీ చెంచాలు ఎంత లబ్ధి పొందినారు?
ఎందుకైతే నువ్వు అన్నకి ఈరోజు తోడుగా లేవు అంటే నీకు మంత్రి పదవి ఇచ్చి నిన్ను పక్కన పెట్టుకొని నెత్తిని చేపెట్టాడని చెప్పి నువ్వేమన్నా ఈరోజు అన్నకు సపోర్టుగా లేవా? దేనికి ఇటువంటి మాటలు మాట్లాడాల్సి వచ్చింది? జగనన్న పరారు అంటావే, ఎందుకు అనాల్సి వచ్చింది ఈ మాట అంట? అవసరమా నీకు? ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా నేను ఒకటే తెలియజేస్తున్నా, రోజా బాని, రజనీ బాని, ఇంకొక లెంగడ బాని, ఇంకొక సెంగయ్య బాని, ఇంకొక బఫూన్, ఇంకొక డకాయట్, ఇంకొక పాలేరుగడు ఎవడు పోయినా నేను మాత్రం అన్నకు సపోర్టుగా నిలబడతానని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసినారంటే తప్పకుండా నేను అన్నకు నా సపోర్ట్ ఎప్పుడు కూడా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ మీకు అందరికీ నమస్కారం.